దయచేసి ముందున్న సోదరులందరూ ఇటు రాగలరు. మీరు పాతమైన బ్యాంకు దగ్గరకు ఉన్న సోదరులు జెండాలు పట్టుకొని పెద్ద పెద్ద వెహికల్ మీ సైడ్కి రాగలరు. తొందరగా మీకోసం వెహికల్ నిలబడింది.
వాయిస్ వినిపిస్తుంది.
దయచేసి సోదరులారా, సోదరులారా, కొంచెం స్పీడ్గా రావాలి. ఎక్కడ ఆపేది లేదు, ఎవరు దయచేసి అర్థం చేసుకోండి. రూల్స్ పాటించే విధంగా వెళ్ళిపోయింది. ఎక్కడ ఆపద్దు, ఆపే ప్రయత్నం చేసి బండి తీసి అన్నగారు సంతోషం ఉంటుంది.
గురించి చెప్పుకుంటూ పోతే అన్నగారు చెప్తారు, నేను పెద్ద చెప్పాల్సిన అవసరం లేదు. రైతు బంధు స్కీమ్ కానీ, దళిత బంధులు కానీ, బీసీ బంధు కానీ, కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ అటువంటి ఎన్నో స్కీములు తీసుకొచ్చిన కేసీఆర్ మనం ఓటేసినప్పుడు ఆగమాగం అయితే కానీ మళ్ళీ 5 సంవత్సరాల వరకు ఆ పాపం భరించాల్సి వస్తుంది. అందుకని మనకి రైతు బంధుగా పార్టీ వైపు కన్నెత్తి చూసినా కూడా మన తప్పుని మనం దిద్దుకోలేని పరిస్థితి వస్తుంది. అలాగని నేను మరి రాష్ట్ర
2 సార్లు మన నిజామాబాద్ రూరల్ నుంచి మీ అందరి ఆశీర్వాదంతో, మీ సహకారంతో 2 సార్లు బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చి 2 సార్లు గెలుపొందినటువంటి మన బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు మళ్ళీ మూడోసారి అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ గారికి, అదేవిధంగా మీ గ్రామ వాస్తవ్యుడు కలగల శ్రీనివాస్ గారికి, స్వామినాథ్ గారికి, అదేవిధంగా నాగార్జున గారికి, అదేవిధంగా సాయినాథ్ గారికి, అదేవిధంగా నాగార్జున గారికి, సింగిల్ విండో అధ్యక్షులు గారికి, సర్పంచ్ గారికి, ఈ ఇక్కడ హాజరైనటువంటి బీఆర్ఎస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారికి, జెడ్పీటీసీ లక్ష్మీనరసయ్య గారికి, ఇతర ముఖ్యమైన నాయకులందరికీ ఈ గ్రామ పేరు పేరున అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ నేను ఒకటే కోరుతా ఉన్నా, నేను కూడా 45 ఏళ్ళు రాజకీయాలు ఉన్నా, మీ అందరికీ తెలుసు, ధర్మారం గ్రామం అంటేనే ఒక చైతన్యవంతమైన గ్రామం, మన మండలంలోనే ఒక చైతన్యవంతమైన గ్రామం. మరి ఈరోజు నేను కోరుతా ఉన్నా, ఎన్నడూ కూడా 10 సంవత్సరాలు తెలంగాణ రాకముందు 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. మన ధర్మారం గ్రామం కానీ తెలంగాణలో కానీ ఏమాత్రం కూడా అభివృద్ధి జరగలేదు. మన ప్రాంతం అంతా కూడా వివక్ష గురైంది, మీ అందరికీ తెలుసు. కానీ 10 సంవత్సరాల్లో తెలంగాణ వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి నాయకత్వంలో బాజిరెడ్డి గోవర్ధన్ గారి నాయకత్వంలోనే వారు శాసనసభ్యులు అయిన తర్వాత ధర్మారం కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి జరిగిందంటే కేవలం బాజిరెడ్డి గోవర్ధన్ గారి నాయకత్వంలో జరిగింది. కాబట్టి దయచేసి నేను ఒకటే కోరుతాను, ఎక్కడ సమయం తీసుకోను. ఈ రోజు నేను ఒకటే కోరుతా ఉన్నా, అన్ని వర్గాలకు మరి 30వ తారీఖు నాడు ఎన్నికలున్నాయి, 30వ తారీఖున ఎన్నికలున్నాయి. మళ్ళీ మీరు కారు గుర్తు కొట్టేసి బాజిరెడ్డి గోవర్ధన్ గారిని గెలిపించాల. నేను ఒకటే కోరుతా ఉన్నా, ఎప్పుడు కూడా తెలంగాణలో తెలంగాణ ఆంధ్ర కానీ తెలుగు వారి యొక్క ఆత్మగౌరవాన్ని మనం కాపాడుకోవాలా ఈరోజు. కానీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని కాపాడలే, మీ అందరికీ తెలుసు. కాబట్టి ఈరోజు ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో అన్ని వర్గాలను కూడా తన కడుపులో దాచుకొని కాపాడుతున్నది కేవలం మన కేసీఆర్ గారు, టీఆర్ఎస్ ప్రభుత్వమే. కాబట్టి దయచేసి ఒకటే కోరుతా ఉన్నా, బాజిరెడ్డి గోవర్ధన్ గారు కూడా అన్ని వర్గాలను కాపాడుకుంటారు, అన్ని వర్గాలను కాపాడుకొని వారందరూ కూడా న్యాయం చేస్తారు. కాబట్టి తప్పకుండా ధర్మారం గ్రామంలో 100కి 99% బీఆర్ఎస్ పార్టీకి ఈ నెల జరగబోయే 30 తారీఖు నాడు కారు గుర్తు కొట్టేసి గెలిపించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ, కారు గుర్తుకే. ఇప్పుడు మన గౌరవ శాసనసభ్యులు మన మూడోసారి ప్రపంచంలో పెద్ద మెజార్టీతో మీ అందరి సహకారంతో గెలవబోతున్నటువంటి మరి బాజిరెడ్డి గోవర్ధన్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాను.
ఏం కాదు, చెప్పాలి. బ్రహ్మయ్య గారు బాబు ఆయన నాతో ఉండే, ఇప్పుడు లేడు, ఆయన కూడా ఉండే, ఆయన కూడా తెలుసు. ఇవన్నీ చేసింది బాజిరెడ్డి గోవర్ధన్ గారు, సీఎం నాతో చేయించింది తెలుసు నాకు. ఇప్పుడు బీజేపీ తిరుగుతున్నాడు ఆయన, నాకు సంబంధం లేదు. ఏదేమైనా మీ అందరికీ కూడా గౌరవిస్తున్నాను, మీ అందరికీ మర్యాదతోని గౌరవిస్తున్నాను. నేను మీలాంటి వాళ్ళ యొక్క దయ వల్ల, మీలాంటి పేదవాళ్ళ యొక్క దయ వల్ల, మీలాంటి గరీబ్ వాళ్ళ యొక్క దయ వల్ల, మీలాంటి పెద్ద రైతుల దయ వల్ల జిల్లా మొత్తం తిరుక్కుంటూ గెలిచిండు అందరి దయ వల్ల. గెలవడం అనేది ఆషామాషి వ్యవహారం కాదు. ఆ గెలవడం అనేది దాని వెనుక చాలా కృషి ఉంటుంది, చాలా కట్టుబాటు ఉంటాయి. ఇవన్నీ తిరుగుతున్నా కానీ ఎందుకు నన్ను కొంతమంది శక్తులు నేను తొక్కేయాలా, నేను ఉంచదు రాజకీయాలలో అనే ఉద్దేశంతో నా గురించి చెడు మాటలు మాట్లాడుతూ ఉంటారు, నా గురించి బ్యాడ్ మాటలు చెప్తూ ఉంటారు. కానీ ప్రజలు నమ్మకుండా 45 సంవత్సరాలు రాజకీయాలు బతికిస్తున్నాను ఈ ప్రాంతంలో. మరి ఈ రోజు మీరు గమనించాలా, ధర్మారం గ్రామం నుంచి పోతూ ఉంటే ఇది నిజామాబాద్ నుంచి నేషనల్ హైవే రోడ్డు. ఈ రోడ్లో ఎప్పుడు కూడా ధర్మారం గ్రామంలో ఆ టర్నింగ్ మీద కానీ మధ్యలో కానీ చాలా మటుకు మంది యాక్సిడెంట్ చనిపోయారు. ఇప్పుడు డివైడర్ లేకుండే, సెంట్రల్ లైటింగ్ లేకుండే, అదేవిధంగా ధర్మారం నుంచి మెంట్రాజ్పల్లి రోడ్ లేకుండా నేషనల్ హైవే. ఇంత పెద్ద కార్యక్రమాలు మనం చేస్తున్నాం. కానీ గ్రామంలో పేదవాళ్ళకి పాపం ఏం పని జరగలేదు. పేదవాళ్ళకి ఏంటంటే డివైడర్ కాదు, సెంట్రల్ లైటింగ్ కాదు, సీసీ రోడ్డు కాదు, వాళ్ళకి కావాల్సింది ఇల్లు. ఇల్లు ఇస్తే సరిపోతుంది అనుకుంటారు పాపం వాళ్ళు. వాళ్ళు అంటారు మాకేముంది, మాకేం చేస్తారు అంటారు. వాళ్ళ మాటలో నిజముంది, లేదని కాదు పాపం, వాళ్ళ బాధలో నిజముంది. కానీ నేను చెప్తున్న ఒకటి మాట, ఎన్ని పనులు మనం చేసిన గ్రామంలో 6,800 ఓట్లు అని చెప్తున్నాను ధర్మాసీను. నేను మనవి చేస్తున్నా, ఇప్పుడు కూడా 4 రోజుల క్రితం ముఖ్యమంత్రి గారు డిచ్పల్లి వచ్చిండు. డిచ్పల్లి సభలో చెప్పిన, సార్ నా దగ్గర చాలా మంది దళితులు ఉన్నారు, గరీబ్ వాళ్ళు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, మరి మైనార్టీలు ఉన్నారు, చాలా మందికి ఇల్లు లేవు, ఇళ్ల స్థలాలు లేవు సార్, నాకు 10,000 ఇల్లు కావాలని చెప్పి అడగడం జరిగింది. 10,000 ఇల్లు ఇస్తాను వారు ఒప్పుకున్నారు. కాబట్టి రేపు గెలవగానే ధర్మారం గ్రామంలో కెనాల్ కట్ట ఉందని తెలుసు నాకు, కెనాల్ భూమి ఉందని తెలుసు నాకు. కెనాల్ భూమి ఇస్తా అని అంటే దాన్ని కబ్జా చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళకి బాధేస్తుంది బాబు. సరే, ఎవరికి బాధ పెట్టకుండా తప్పకుండా అక్కడనా ఇంకా వేరే దగ్గరనా ఇళ్ల స్థలాలు ప్రభుత్వం ద్వారా కొనుగోలు చేసి ప్లాట్లు చేసి మీ అందరు కూడా 1 year 1.5 ఇయర్లో ఇల్లు కూడా ఇచ్చి ఏర్పాటు చేస్తున్నాను. కడుపులో మంట ఉంది మీకు, కడుపులో మంట ఉంది. ఒకటి అర్థం చేసుకోవాలి అందరు కూడా. అర్థం ఏం చేసుకోవాలంటే స్వతంత్రం వచ్చి 70 ఏళ్ళు అవుతుంది. 70 ఏళ్ళ కాలంలో నుంచి కూడా ఇప్పటి వరకు చాలా మంది పేదవాళ్ళకి ఇల్లు లేవు, ఇళ్ల స్థలాలు లేవు. చాలా మంది కూలీ నాలు చేసుకుని పోతారు గ్రామంలో. కాబట్టి నేనేమంటున్నా అంటే 70 ఏళ్ళ నుంచి లేవు మీకు, ఒక 10 ఏళ్ళు ఆగారా మీరు? 10 ఏళ్ళు అయింది, ఒక 1.5 ఇయర్ ఆగుంది, సంవత్సరం 2 సంవత్సరాలు ఆగుంది, తప్పకుండా మీ అందరికీ ఇల్లు కట్టి జిమ్మేదారు నాది. ఓకేనా అమ్మా? ఓకేనా? మరి అదే కాకుండా ఈ గ్రామంలో అమ్మ 10 కావచ్చు, అంతకుముందు 50 ఏళ్ళు అయింది మరి, అప్పటి లేవు మరి. మాట చెప్తున్నా మీకు, వాళ్ళు పుట్టి వాళ్ళు చాలా మందికి ఈ గ్రామంలో 831 మంది కలిసి పెన్షన్ బాబు మీరు ఇవ్వకండి. ఆ తర్వాత 5 ఏళ్లలో 5,016 వస్తాయి. ఇవన్నీ కూడా కేసీఆర్ చేస్తారు, డబ్బులు ఇస్తారు. ఏమనుకుంటున్నారు ఇతర పార్టీ వాళ్ళు? ధర్మాలు గరీబ్ వాళ్ళు బాగున్నారు, మరి వాళ్ళకు మనిషికి 200 500 ఇచ్చేస్తే మా ఓట్లు వేస్తారు, తర్వాత చూస్తాం అనుకుంటారు. కానీ కేసీఆర్ గారు మీకు ప్రతి నెల 2,000 3,000 ఇస్తుంది మీకు. అదే కాదు, చాలా మంది ఆడపిల్లల పెళ్లిళ్ళు చేస్తే ఈ గ్రామంలో నేను నా చేతులతో స్వయంగా సంతకాలు పెట్టి 1,00,116 రూపాయలు చెక్కులు ఇచ్చాను ఈ గ్రామంలో. ఇచ్చిన లేదమ్మా మీకు? ఇచ్చినా లేదా?
1,16,000 రూపాయలు చెక్కులు ఇచ్చిన. మరి ఆమె కూడా తీసుకుని ఉండొచ్చు అనుకుంటా, ఊరేట ఆమె వాళ్ళ బిడ్డలకు తీసుకుని ఉండొచ్చు అనుకుంటా, చెప్పదు, పెన్షన్ తీసుకుంటుంది. ఈ విధంగా వందల వేల మందికి కేసీఆర్ గారు ఇవన్నీ చేస్తున్నాడు. అది పక్కన పెట్టండి. రెండో విషయం చెప్తాను మీకు. ధర్మాన గ్రామంలో మా నాగార్జున గారు, రామకృష్ణ గారు, అదేవిధంగా మా సాయిబాబా, అదేవిధంగా చాలామంది సురేష్, చాలామంది పెద్ద రైతులు ఉన్నారు. పెద్ద రైతులు కూడా కాంగ్రెస్ పార్టీ హయాంలో పండించిన పంట ఎంత, కేసీఆర్ చిత్రం ఎంత పండిస్తున్నారు వాళ్ళు. కేసీఆర్ రాకముందు, తెలంగాణ రాకముందు మన వండే పంట నిజామాబాద్ రూరల్లో మొత్తం కలిపితే 60,000 మెట్రిక్ టన్నుల క్వింటాలు పండింది మనకు. మెట్రిక్ టన్నులు 60,000 మాత్రమే నిజామాబాద్ రూరల్లో. ఇవాళ ఎంత పండుతుందో తెలుసా మీకు? 3 కోట్ల మెట్రిక్ టన్నులు పండుతుంది కదా. 3 కోట్ల మామూలుగా 6 ఐదుల 30, ఒక్కంతలు ఐదంతల పంట పండుతుంది మనకు. ఐదంతల పంట పండుతుంది. కారణం ఎవరు? కేసీఆర్ గారు. 24 గంటలు కరెంట్ ఇస్తున్నాడు మీకు. రైతు బంధు వస్తున్నాడు. రైతు చనిపోతే 5 లక్షల రూపాయలు బీమా ఇస్తున్నాడు ఆయన. ఇవన్నీ చేస్తున్నాడు ఆయన. ఇప్పుడు ఈ పార్టీ గరీబ్ వాళ్ళే కాదు, గరీబ్ వాళ్ళది, మధ్యతరగతి వాళ్ళు, ధనవంతుల పార్టీ కూడా ఇది, అందరి పార్టీది. లెక్క చూస్తే ఈ గ్రామంలో అందరూ కూడా 6,800 ఓట్లు టీఆర్ఎస్ పార్టీకి పడాల్సింది. ఎందుకంటే నాకు హక్కు ఉంది, అలా చేస్తున్నామే నాకు. ఎవడో వచ్చి ఏదో చెప్తూ ఉంటాడు, వాడి మాటలు నమ్మితే మనం మోసపోతాం మనం. కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలో 6 నెలల కింద ప్రభుత్వం వచ్చింది. కాదు, కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలో ఉన్న వాళ్ళ బంధువులు ధర్మంలో ఉన్నారు, ధర్మంలో చాలా మంది ఉన్నారు. వాళ్ళు అడుగుతున్నాను, మీ బంధువులకు ఫోన్ చేయండి, కర్ణాటక వాళ్ళకు పంటలు పండుతారా కర్ణాటకలో, కరెంట్ ఇస్తున్నారా, పెన్షన్ ఇస్తున్నారా, రైతు బంధు ఇస్తున్నారా, కళ్యాణ లక్ష్మి ఇస్తున్నారా అడగండి. మీరు అడిగితే మీకు చెప్తారు. నేను చెప్తున్నా ఇవన్నీ కూడా ఇదే రాష్ట్రం జరుగుతున్నాయి, ఏ రాష్ట్రం జరుగుతలేవు. ఇక్కడ కళ్యాణ లక్ష్మి కానీ షాదీ ముబారక్ కానీ అన్ని గ్రామాల్లో, తెలంగాణ రాష్ట్రంలో అన్ని గ్రామాలు జరుగుతున్నాయి. దయచేసి చెప్తున్నా మీకు, ఇంత మంచి కార్యక్రమం మనకు జరుగుతున్నాయి. ఇంత మంచి కార్యక్రమం జరుగుతున్నప్పుడు ఎవడో ఏదో చెప్తే నమ్మాల్సిన అవసరం లేదు మనకు. నమ్మితే నట్టేట మునుగుతాం మనం. మన 10 ఏళ్ళు తెలంగాణ రాష్ట్రం వెనకపోతుంది మనకు. అలా చేయకండి దయచేసి. ఎప్పుడంటే నేను కెనాల్ ద్వారా నీళ్ళు వస్తున్నా, కెనాల్లో మోటార్ పైపులు వస్తుంది, పారిస్తుంది. ఇప్పుడు ఎంత పారిస్తుంది నేను చెప్తున్నా వాళ్ళకు. ఇంతకుముందు ఇరిగేషన్ వాళ్ళు పంచనామా వస్తుంది, ఇప్పుడు పంచనామా లేదు. ఇన్ని కోట్ల కొద్ది పంటలు పండిస్తున్నాడు, దానికి కారణం కేసీఆర్ గారు 24 గంటలు కరెంట్ వస్తున్నాడు. కాబట్టి నేను చెప్తున్నా మీ అందరికీ ఈరోజు ఇంకో విషయం చెప్తున్నా సార్, రైతులు చనిపోతేనే రైతు బంధు, రైతు బీమా ఇస్తున్నారు. గరీబ్ వాళ్ళు చచ్చిపోతే ఏంది అంటున్నారు చాలా మంది. గరీబ్ వాళ్ళు చచ్చిపోతారు, బీమారు అవుతారు, గుండె పోటు వస్తుంది, యాక్సిడెంట్ అవుతుంది, ఎన్నో జరుగుతాయి. వాళ్ళ పరిస్థితిని అడుగుతున్నారు. ముఖ్యమంత్రి గారు కూడా ఆలోచించడం విషయం ఏంటంటే, గరీబ్ వాళ్ళు, భూమి లేని వాళ్ళందరూ కూడా ఎల్ఐసి బీమా చేస్తున్నాడు, బీమా చేస్తా అంటున్నాడు ఆయన. గరీబ్ వాడు అనుకోకుండా చనిపోతే వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా 5 లక్షల రూపాయలు వారం రోజుల్లో కేసీఆర్ బీమా కూడా ఇస్తా అంటున్నాడు. ఇది ఏ రాష్ట్రంలో లేదు, ఈ రాష్ట్రంలో వస్తుంది. మనకు సిలిండర్లు ఉన్నాయి, గ్రామంలో చాలా మంది పేదవాళ్ళు సిలిండర్లు కొనుక్కుంటారు. సిలిండర్లు నిన్న మొన్న బీజేపీలు ర్యాలీ తీసిండ్రు, దాని మీద కూడా పోయిండ్రు. నేను చూసా, పోత చూసాడు నేను. అమ్మ, సిలిండర్లు ధర ఎంత ఉన్నది ఇప్పుడు? గ్యాస్ సిలిండర్ ధర ఎంత ఉన్నది చెప్పాలి వాళ్ళకు. ధర ఎంత ఉన్నది? 1200 రూపాయలు ఉందా? ఎంత? 1200 రూపాయలు. ట్రాన్స్పోర్ట్ చేస్తే 50 రూపాయలు ఎక్కువ, మళ్ళీ 1250 రూపాయలు. రేపు మనం గెలిస్తే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్యాస్ సిలిండర్ ధర కేవలం 400 రూపాయలకి ఇస్తుంది. 400. దయచేసి గమనించాలి ఇవన్నీ కూడా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 6 గ్యారెంటీలు అంటున్నారు. 6 గ్యారెంటీలు అమలు చేస్తే తెలంగాణ మొత్తం అమ్మేసేయాలంతే. 6 గ్యారెంటీలు అమలు చేయాలంటే తెలంగాణ మొత్తం అమ్మేసింది. పచ్చ అవతల కోడు వాళ్ళ రేవంత్ రెడ్డి గారు పచ్చ అవతల కోడు, జూటా కోడు. అలాంటి వ్యక్తి మాటలు మనకు వీలేదు. కొంతమంది హోటల్ కాడ కూర్చుంటారు, కూర్చొని నాకు కాంగ్రెస్ గెలుస్తాడు కదా అవునా అని కూడా అంటాడు. ఇది ఒక స్ట్రాటజీ. వందల వేల మంది మాత్రం ఉన్నారు. తాండలు పోయినా నేను, తాండలు 99% అనుకున్నారు, సిరికొండ 99% అనుకున్నారు. కొందరు ఏం చేస్తారు, ఎక్కడికి అటుపోతారు, కాంగ్రెస్ కూడా పోవడం పోయి అటు ధర్మారం మొత్తం అదే, ఇటు ఇటు వస్తారు, సిరికొండ అంతా అదే. దందా పెట్టుకోకూడదు. ఇది ఇట్లా ఏమిటి మూడోసారి మోసగాళ్ళు చాలా మాటలు చెప్తారు. ప్రభుత్వం ద్వారా మనకి ఏమొస్తుంది గమనించాలి మీరు. తెలియని వాళ్ళు కాదు, వాళ్ళు తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు తెలిసిన వాళ్ళు చెప్పాలి మీరు అందరూ కూడా. ఈ గ్రామంలో చాలా తెలివైన వాళ్ళు ఉన్నారు, మంచి ఉన్నారు, మంచి రైతులు ఉన్నారు, మంచి చదువుకున్న వాళ్ళు ఉన్నారు. దయచేసి చెప్తున్నా, మీరు ప్రభుత్వం చేసే మంచి పనులు మీరందరూ అనుభవిస్తున్నారు. ఎవరికైతే నిజంగా చెప్తున్నా, ఇంకోటి, కొన్ని ఇళ్లలో అసలే పెన్షన్ లేవు. అసలే పెన్షన్ లేని ఇళ్లలో కూడా ఒక పెన్షన్ 3000 రూపాయలు ఇస్తాను ముఖ్యమంత్రి అంటున్నాడు. తప్పకుండా ఇంట్లో ఇస్తున్నారు. అదేవిధంగా బీడీ కార్మికులు ఉన్నారు చాలా మంది. బీడీ చేసే వాళ్ళు కూడా సగం మందికి వస్తున్నాయి, సగం మందికి వస్తలేవు. కట్ ఆఫ్ డేట్ తీసేస్తానని చెప్పాడు ముఖ్యమంత్రి గారు. పిఎఫ్ ఉన్న ప్రతి బీడీ కార్మికులకి 3000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి వారు అన్నారు. కాబట్టి తప్పకుండా నెక్స్ట్ ఇయర్ అందరికీ వస్తాయని కూడా మనం చేస్తున్నాం.
రైతు బంధు కూడా ఇప్పుడు 10,000 రూపాయలు ఎకరానికి సంవత్సరానికి, దాన్ని కూడా వచ్చే సంవత్సరం నుంచి 12,000, ఆ తర్వాత 14,000, 16,000 కూడా ఇప్పుడు రూపాయలు కూడా ఇస్తా అంటున్నాడు. మరి ఇవన్నీ గమనించాలి, ఇవన్నీ గమనించాలి. మరి ఈరోజు చాలా ఇంకో విషయం చెప్తున్నా, గరీబ్ వాళ్లకు రేషన్ బియ్యం వస్తాయి, గరీబ్ వాళ్లకు రేషన్ బియ్యం వస్తుంది, రేషన్ బియ్యం, దొడ్డు బియ్యం వస్తామా, దొడ్డు బియ్యం వస్తుంది. దొడ్డు బియ్యం తినలేరు చాలా మంది, దాన్ని అమ్ముకుంటున్నారు, సన్న బియ్యం కొంటున్నారు. ఇప్పుడు ఆ పరిస్థితి ఉండదు. నెక్స్ట్ మనం గెలంగానే దొడ్డు బియ్యం బంద్ అయిపోయి సన్న బియ్యం మాత్రం వస్తుంది రేషన్ బియ్యంలో. ఇవన్నీ కూడా అయితే మీకు ఇంత మంచి కార్యక్రమం జరుగుతుంది మనకు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఇవన్నీ జరుగుతున్నాయి మనకు. మా డ్వాక్రా మహిళలు ఉన్నారు, డ్వాక్రా మా గ్రూప్ మహిళలు ఉన్నారు, వాళ్ళు కూడా మనం చేస్తున్న వాళ్ళ లోన్ పరిమితి కూడా గతంలో 5 లక్షలు ఉండే గ్రూప్కు ఇప్పుడు 20 లక్షల రూపాయలు చేసిన గ్రూప్ లోన్ ఇవన్నీ చేస్తున్నాను. కాబట్టి దయచేసి మీ అందరూ మనం చేస్తున్న చాలా కాలక్రమమైంది, 3 గంటలు తిరిగాం ఇక్కడ, మీకు కూడా ఇబ్బంది పెట్టాం మేము, దయచేసి క్షమించాలా. మరి మీ అందరు కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. నా గుర్తు కనీసం 7,000 ఓట్లు నాకు రావాలి ఊళ్ళో, 6,000 ఓట్లు నాకు రావాలా, సారీ 6,700 కాబట్టి కనీసము 5,500 రావాలి నాకు. వస్తే ఇంతకంటే డబుల్ పని చేస్తుంది ఈ గ్రామంలో.
Welcome to Sagar.